హలో అండి అందరికీ. చూడండి, ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన అయితే నాన్ స్టిక్ కడాయి పెట్టేశాను. ఒక పావు ఆయిల్ అయితే వేసాను. పావు స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసాను. అలాగే 3 ఎండుమిర్చిలు కట్ చేసి అవి కూడా వేసేసాను. ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా ఫ్రై చేయాలి, కలపాలి అటు ఇటు. అలాగే ఒక ఉల్లిగడ్డ కట్ చేసింది అది కూడా వేసాను. వేసి అది కూడా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా ఇలా కలపాలి. కలిపిన తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు 4-5 అవి కూడా వేసేయాలి. వేసి కలపాలి మంచిగా ఫ్రై అయ్యేలాగా. ఇప్పుడు కరివేపాకు 5-6 రెబ్బలు, పావు స్పూన్ పసుపు, అన్నీ మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత నేనైతే ముందుగానే చింతపండు నానబెట్టి చారు చేసి పెట్టానండి, అది వేసేస్తున్నాను. మొత్తంగా వేసేస్తున్నాను. ఇలా వేసి ఒక స్పూను సాల్ట్ వేస్తున్నాను టీ స్పూన్తో. అలాగే పావు స్పూను గరం మసాలా వేసాను. టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్, వండి లేనట్టుగా గరం మసాలా వేసాను. ఇప్పుడైతే ఒకసారి అంత మంచిగా కలిసేలాగా ఇలా కలపాలి. మనం చారు ఇలా వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఇలా చింతపండు చారు చేసి మరిగించామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్లగా ఉంటే రుచికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. నేనైతే కొన్ని వాటర్ వేసాను. ఒక 5 మినిట్స్ మంచిగా మరిగించాలి. ఇలా మరిగించి చేసిన చారు 2 రోజుల వరకైనా చాలా టేస్టీగా ఉంటుందండి, పాడవకుండా ఉంటుంది. ఇలా వేడివేడిగా మనం అన్నంలో వేసుకుని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మరుగుతూ ఉంటే గుమగుమలు వస్తున్నాయి. ఇప్పుడైతే చాలా సింపుల్ అండి చారు చేయడం, చూసారు కదా.